హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. ఈరోజు అయితే మనం చూస్తున్న కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్ శ్రీలక్ష్మి సారీస్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అలానే మనకి ఆఫర్ సేల్లో మంచి కలెక్షన్ ఉంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మంచి మంచి డిజైన్స్ సారీస్ విత్లో ప్రైజెస్లో మీకైతే ఇస్తున్నాము. అదే లో ప్రైస్కి మీకు సింగిల్ తీసుకోవచ్చు, సెట్ వైజ్ తీసుకోవచ్చు, సెట్లో సగం కూడా తీసుకోవచ్చు అనమాట. ఎలా తీసుకున్న సపోర్ట్ అయితే ఉంటుంది. ఫ్యాన్సీ విత్ మనకి వాషబుల్లో అండ్ మనకి హెవీ డిజైనర్ సారీస్ అనమాట. అండ్ షాప్ నెంబర్ 3 అండి. అలానే మనకి సిటీ మార్కెట్లో ఉంటుంది శ్రీలక్ష్మి సారీస్. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు, 14వ నెంబర్ షాపు, రెండు షాపులు మనయేనండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లో 3వ నెంబర్ షాప్లో శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాం. అది కూడా ఈ రోజు వీడియో అంతా కూడా చాలా స్పెషల్ ఉండబోతుంది. చాలా మంది నన్ను అడుగుతున్నారు, లైట్ వెయిట్ పట్టు శారీస్ కావాలి, ఫ్యాన్సీ శారీస్ కావాలి, కొంచెం బాగా లేటెస్ట్ డిజైన్స్ అండి సిస్టర్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి పర్టికులర్గా ఈ రోజు వీడియో అయితే చాలా స్పెషల్ ఉండబోతుంది.
ఓకే అక్క.
ఐటమే కాకుండా ప్రైజెస్ కూడా చూసుకుంటే మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైజ్లు అనేది ఇస్తున్నాము. ఇది స్పెషల్గా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్ వీడియో అండి.
ఓకే అక్క.
ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు వస్తుంది.
ఓకే.
లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులోనే మనకి ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటుంది. మనకి క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్ అనేది వస్తుందండి.
Okay okay.
Designs చూసుకుంటే మనకి డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి. మనకి ప్రతి సారీకి కూడా డిజైన్ అనేది ఇలాగ డిఫరెంట్ గా ప్లెయిన్ మీద ఇలా డిజైన్, ప్లస్ ఏంటంటే మనకి కాపర్ బుట్ట, ఇలా డిఫరెంట్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ గా వస్తాయిరా.
అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. హై ఫ్యాన్సీ అయితే వస్తుందండి. మీకు బయట హై ఫ్యాన్సీ ఉండే ప్రైజెస్ కన్నా ఇంకా తక్కువ మార్జిన్ ప్రైజెస్తోనే ఉంటాయన్నమాట. మీకు రేట్లు కూడా వచ్చేసరికి అన్నీ కూడా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. దీనికి మనకి శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది కదా?
అన్ని కూడా శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి కటింగ్ తగ్గడం కానీ క్వాలిటీ తక్కువ అని అలా ఏం ఉండదు. క్వాలిటీ అనేది మాత్రం మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులో ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుంది. బయట మార్కెట్ లో కూడా చాలా ప్రైజెస్ అనేది అమ్ముతారు.
ఓకే అక్క.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 329 రూపాయలు.
329 రూపీస్.
అవును,
ఓకే, మనకి హై ఫ్యాన్సీ క్వాలిటీ అండి. మీకు వచ్చేసరికి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 550, 650 ఆ రేంజెస్లో అయితే ఉంటాయన్నమాట. మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసరికి కేవలం 329 రూపాయలు మాత్రమే.
29.
సో ఇవే కాకుండా ఇంకా వీటిలో డిజైన్స్ అనేవి ఉంటాయి కదక్క?
ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయమ్మా.
ఓకే, సో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామా?
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకేంటంటే మార్కెట్లో చాలా ప్రైజెస్ అమ్ముతారు, అయినా సరే ఇంత ఒరిజినల్ క్వాలిటీ అనేది ఉండదు. ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ కూడా వచ్చేసి హై ఫ్యాన్సీ కోటా కోటా శారీస్ అండి.
కోటా శారీస్.
మనకి హై ఫ్యాన్సీ కోటా శారీస్ లోనే క్లాత్ అనేది చూడండి చాలా స్మూత్ గా అనేది ఉంటుంది. మనకి ఏంటంటే ఒక లెనిన్ శారీ ప్లస్ ఏంటంటే ఒక కాటన్ శారీ ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అలాంటి ఫీలింగ్ అనేది వస్తుంది.
ఓకే. అవును.
క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్ గా ఉంటది.
ఇంకోటి ఏంటంటే లైట్ వెయిట్ గా ఉంది, అసలు లైట్ వెయిట్.
మనకి బార్డర్ కూడా చూసుకుంటే బిగ్ బార్డర్, అది కూడా గ్యాప్ బార్డర్ టైప్ లో మనకి జరీ బార్డర్ ప్లస్ ఏంటంటే మనకి కోటా స్టైల్లో అనేది బార్డర్ చాలా డిఫరెంట్ గా వస్తుంది.
బాగుంది, మంచి జరీ.
ఇవి మనకి సెట్ కి వచ్చేసి 4 కలర్స్ అనేవి వస్తాయిరా. 4 కలర్ కాంబినేషన్స్ కూడా చూడు, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ప్లస్ ఏంటంటే మనకి కొత్త కలర్ కాంబినేషన్స్.
ఓకే అక్క. అవును, కొత్త కలర్స్. అవును.
మనకి ఏంటంటే ఇది ఆర్మీ గ్రీన్ కి వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్, మనకి కనకాంబరం కలర్ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి మనకి ఆనియన్ పింక్ లోనే డార్క్ ఆనియన్ పింక్ అనేది వస్తుంది.
ఎస్, ఆనియన్ పింక్.
మనకి ఏంటంటే గ్రీన్ కలర్ కి వచ్చేసి ఇటుకిరాయి కలర్ కొంచెం డార్క్ అనేది వస్తుంది.
ఓకే, బాగుంది కదా.
కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా హెవీగా అనేది ఉంటుందమ్మా.
ఓకే,
మనకి పళ్ళు పాటు కూడా చూసుకుంటే చూడు ఫుల్ కాంట్రాస్ట్ లో పెద్ద పికాక్ బొమ్మతో అనేది వస్తుందిరా.
ఫుల్ కాంట్రాస్ట్. అవును.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే సేమ్ కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ కలర్ వస్తుందిరా.
ఓకే, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ రాలా, ఇలా
మనకి డిజైన్ తోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది.
పికాక్ అంటే నెమలి విచ్చుకున్నట్టుగా వచ్చింది అనమాట. పళ్ళు ఏదైతే లుకింగ్ ఇచ్చారో సేమ్ అలానే ఇచ్చారు. శారీ మొత్తం కూడా మీకు ఇలా పికాక్స్ అయితే వస్తాయండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఒక పేపర్ మనకి న్యూస్ పేపర్ ఎంత వెయిట్ ఉంటుందో జస్ట్ అంత వెయిటే ఉంది మనకు వచ్చేసరికి. ఓన్లీ 4 కలర్ చార్ట్ అయితే ఉంటుంది అనమాట. 4 కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి కలర్స్ వచ్చేసరికి. ప్రైస్ ఎలా పడిద్ది అక్క?
ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, ఈ ఐటమ్ అనేది దొరకదు. ఒకవేళ ఎక్కడన్నా 1-2 చోట్ల ఉన్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కన్ఫామ్ గా ఉండదమ్మా.
ఓకే,
మనకి క్వాలిటీ కూడా చూడు చాలా లైట్ వెయిట్ గా ఉంటది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా అనేది ఉంటది.
అవును అవును, చాలా స్మూత్ గా.
మనకి పెద్ద వాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఎవరైనా ఇష్టపడి కట్టుకునే శారీస్ అనుకోవచ్చు. ప్లస్ ఏంటంటే క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటది. జర్నీస్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కానీ మంచి రిచ్ లుక్ వస్తుంది.
అవును, ఎలా అయినా. అవును, బడ్జెట్ ఫ్రీలో.
బడ్జెట్ ఫ్రీలో మనకి ఇది ఏంటంటే ఈ ప్రైస్ అనేది పర్టికులర్ గా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. 419 రూపాయలు రా.
419 రూపీస్.
అవును, ఏంటంటే మనకి ఇలాగ సెట్ వైస్ తీసుకోవాలి, లేదా సెట్ లో మన దగ్గర ఇదే డిజైన్ లో ఇంకో డిజైన్ కూడా ఉంది, లేదా దాంట్లో ఒక 2 కలర్స్ దీంట్లో ఒక 2 కలర్స్ అయినా సరే మనం ఐటమ్ అనేది కలుపుకోవచ్చు.
Okay okay. అంటే మనకేంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ప్రైస్ కూడా ఉంటుంది, అలానే లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి సెట్కి 4 వచ్చినాయి మినిమమ్.
4 కలర్సే వస్తాయిరా.
అవును, మినిమంగా.
మనకి ఈ డిజైన్ వచ్చేసి పికాక్ డిజైన్ కదా.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ చూడు, మనకి ఇది కూడా లైట్ వెయిట్ ఫ్యాన్సీ కోటాలోనే మనకి ఫ్లవర్ బంచెస్
ఎస్, సేమ్ క్వాలిటీలోనే.
కూడా ఏంటంటే మనకి డిజిటల్ టైప్ లో అనేది వస్తుందమ్మా.
చాలా బాగుంది.
మనకి ఏంటంటే ఒక బంచ్ మొత్తం కూడా ఏంటంటే ఇలా డిజిటల్ లో వస్తుంది, ఒక బంచ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లో అనేది మనకి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది.
ఓకే, సెల్ఫ్. Okay okay.
Colours చూసుకుంటే మనకి ఈ డిజైన్ లో కూడా ఇలా 4 కలర్స్, ఫోర్ కలర్స్ కూడా చూడు, మనకేంటంటే కలర్ కాంబినేషన్స్ అనేవి కొంచెం మనం ఇంతకు ముందు చూపించిన పికాక్ డిజైన్ కి ఈ డిజైన్ కి కొద్దిగా మనకి కలర్ కాంబినేషన్స్
ఓకే. అవును, అవి ఏంటంటే కొంచెము అంటే ట్రెడిషనల్ కాబట్టి వెస్ట్రన్ లాగా ఉన్నాయి కలర్స్. ఇవి వచ్చేసరికి మనకి కొంచెం ట్రెడిషనల్ గా ఉన్నాయండి. మనకి శనగపిండి కలర్కి వచ్చేసరికి డార్క్ ఇది కనకాంబరం కలర్ వచ్చింది. అండ్ టమోటా పింక్ కి lemon yellow and pure yellow colour కి వచ్చేసరికి rose pink colour, royal blue కి ప్యారెట్ గ్రీన్. ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
మనకి ఫోర్ కలర్స్. మనకి ఈ డిజైన్ కూడా సేమ్ ప్రైస్ 419 రూపాయలు. ఇది ఏంటంటే ఈ రోజు మనం పెట్టే వీడియో, ఈ వీడియో పర్టికులర్ గా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇస్తున్న ప్రైజెస్ కాబట్టి రీసేలర్స్ ఎవ్వరు కూడా ఇంత మంచి ఐటమ్ మిస్ అవ్వద్దండి.
ఓకే ఓకే.
ఎందుకంటే ఈజీ ప్రాఫిట్, మీరు 150 నుంచి 200 అనేది ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు.
అవును.
అది కూడా ఏంటంటే ఎక్కువగా సెట్ వైస్ తీసుకోవడానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే చక్కగా మనకి ఫోర్ కలర్స్ మెయిన్ కలర్స్, మనకి ఈ గోల్డ్ కలర్ అనేది ఇంతవరకు ఏ సెట్స్ లో కూడా రాలేదు.
ఎందుకంటే సెట్ కూడా 4 వచ్చాయి కాబట్టి. అవును.
అలాంటి గోల్డ్ కలర్ కి మనకి ఇలాగ చక్కగా కనకాంబరం కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
దీంట్లో ఒకటి తీద్దాం అక్క.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడమ్మా, చాలా హెవీగా ఫుల్ కలంకారీ డిజైన్ తో అనేది వస్తుంది.
చాలా బాగుంది. కలంకారీ.
మనకి ఫ్లవర్ బంచెస్ కూడా చక్కగా డిజిటల్ తో అనేది వస్తుంది.
ఇది బ్లౌజ్.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ రా.
బాగుంది.
మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే వస్తుందో అదే కలర్ లో అనేది వస్తుంది.
కొత్త ఐటము.
ప్లస్ బార్డర్ కూడా మనకి పట్టు కంచి బార్డర్ అనేది వస్తుంది.
ఓకే. అవును, చాలా బాగుంది.
అది గ్యాప్ బార్డర్ టైప్ లో చాలా రిచ్ ఐటమ్, చాలా బడ్జెట్ ఫ్రీలో వస్తుంది.
Gap border type.
రీసేలర్స్ కి అయితే పక్కా ప్రాఫిట్ అనేది ఉంటుంది.
ఓకే అక్క.
మంచి లాభాలు ఇచ్చే ఐటమ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి.
అస్సలు.
రెండు డిజైన్స్ కూడా సేమ్ ప్రైజే 419 రూపాయలు.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి హై ఫ్యాన్సీలోనే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్, ప్లస్ ఏంటంటే కొత్త ఐటమ్ అండి.
ఓకే.
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే మొత్తం బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ తోనే వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలాగ పట్టు బార్డర్ వస్తుంది. పట్టు బార్డర్ అది కూడా ఏంటంటే మనకి మీడియం సైజులో అనేది వస్తుంది.
ఓకే.
మనకి డిజైన్ చూసుకుంటే అన్ని కూడా ఏంటంటే కలంకారీ డిజైన్స్, మనకి ఫ్లోరల్ లోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి క్వాలిటీ చూసుకుంటే హై ఫ్యాన్సీలోనే చాలా డిఫరెంట్ గా ఉంటది. క్వాలిటీ హై క్వాలిటీ వస్తుంది. డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ అండి. చాలా మంది కూడా ఏంటంటే మనకి ఇలాగ ఒకే కలర్ లో శారీస్ అనేవి అడుగుతున్నారు.
అవును.
అందుకని చెప్పేసి అలాంటి వాళ్ళ కోసం కొంచెం డిఫరెంట్ ఐటమ్ తెద్దాం అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ఐటమ్ అనేది తేవడం జరుగుతుంది.
ఓకే.
మనకి క్వాలిటీ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటది.
ఓకే అక్క. ఏం లెలినా అక్క ఇది?
లెనిన్ స్టైల్లో వస్తుందమ్మా, హై ఫ్యాన్సీలో లెనిన్ ఫినిషింగ్ తో అనేది వస్తుంది.
లెనిన్ స్టైల్లో వస్తుందా?
మనకి క్వాలిటీ అనేది మాత్రం సమ్మర్ లోనైనా ఎప్పుడైనా వాడొచ్చండి. క్వాలిటీ అంత హెవీగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటది, లైట్ వెయిట్ ఉంటది, స్మూత్ అనేది ఉంటుంది. మనకి శారీ విత్ బ్లౌజ్. మనకి డిజైన్స్ చూసుకుంటే చూడు మొత్తం కూడా ఇది చూడు మనకి.
ఓకే. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి కమలము అండ్ ఫిష్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సెకండ్ వచ్చేసరికి మనకి లీఫీ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది మనకి డీర్ డిజైనే కదక్క, మొత్తం కూడా లీఫీ మిడిల్ లో డీర్ డిజైన్.
అవునమ్మా,
తర్వాత మనకి మందార పువ్వు విచ్చుకున్నట్టయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సన్ఫ్లవర్ డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ ప్యూర్ మనకి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి ఇదంతా కూడా. సేమ్ ఇది కూడా హైబిస్కస్ స్టైల్లోనే ఇచ్చేసేసారు.
ఇది కూడా మనకు వచ్చేసరికి డిఫరెంట్ ఫ్లవర్ షేడ్ అయితే వచ్చింది. అండ్ లోటస్ ఇలా చాలా బాగున్నాయి కదా. 1 2 3 4 5 6 7 8.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి చాలా చాలా హెవీ క్వాలిటీ అనేది ఉంటుందిరా. మనకి క్వాలిటీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, హెవీగా ఉంటుంది. మనకి పళ్ళు కూడా చూసుకుంటే కొంచెం ఇలాగా రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు అనేది వస్తుంది, రిచ్ పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే బ్లాక్ అయినా సరే ఇలా డిఫరెంట్ గా మనకి ఒక్కో డిజైన్ కి ఒక్కో డిఫరెంట్ గా డిజైనర్ వేర్ బ్లౌజెస్ అనేవి వస్తాయి.
ఓకే. అంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఏం రాకుండా మంచిగా మనకి దాని మీద వచ్చే బుటా డిజైన్ లోనే బ్లౌజ్ అనేది ఉంటుంది.
అవును,
ప్రతి ఒక్కసారి కూడా చాలా స్పెషల్ గా అయితే ఉందండి. మీకు బ్లాక్ బేస్ మీద అయితే ఉంటుందన్నమాట. ఇవి చాలా హైలైట్ డిజైన్స్. ప్రెసెంట్ ఇన్స్టాలో కానీ మీషోలో కానీ అప్డేట్ ఉన్న మోడల్స్ అన్ని కూడా చాలా ట్రెండింగ్ కలెక్షన్ అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇంతకు మనకి దీని ప్రైస్?
419 రూపాయలు రా. మనకి బయట ఎక్కడన్నా చూడండి, ఫేస్బుక్ లో, ఇన్స్టాలో అలాగా మనకి ఏంటంటే 550 ప్లస్ అనేది ఉంటుంది.
ఓకే.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో పర్టికులర్ గా రీసేలర్స్ కోసం అని చెప్పేసి 419 రూపాయలు.
ఓకే.
మనకి ఇవి మొత్తం కూడా సెట్కి వచ్చేసి ఇలా 8 పీసెస్ వస్తాయి. ఎవరికన్నా బండిల్ వైజ్ ఇలా 8 పీసెస్ కావాలి అన్నా ఇస్తాను, లేదా 4 కావాలన్నా ఇస్తా, లేదా ఇవే ఒక 20-30 శారీస్ కావాలన్నా కానీ మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటుందిరా.
ఓకే. ఓకే. అంటే ఇంకా మనకి బయట ఇంకా రాని డిజైన్స్ కూడా మన శ్రీలక్ష్మిలోకి వచ్చేసినాయి అనమాట.
వచ్చేసింది
అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఒకసారి మీకు 20 కావాలన్నా 10 కావాలన్నా కూడా ఇస్తారు, లేదా సెట్ వైజ్గా ఇలా తీసుకుంటామన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సేమ్ ప్రైస్ 419 రూపాయలు.
19 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ అమ్మా. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చాలా రిచ్ గా ఉంటది. ఫ్యాబ్రిక్ కూడా హై హై క్వాలిటీలో అనేది వస్తుంది.
ఓకే.
మనకి ఈ శారీస్ వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి jute linen.
Jute linen.
Jute linen మనకి ఏంటంటే జూట్ లెనిన్ లోనే ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
మనకి డిజైన్ చూసుకుంటే ఇలాగ మనకి బాందిని స్టైల్లో, అది కూడా మల్టీ కలర్స్ లో అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ గా మనకి శారీకి బార్డర్ చూస్తే రెండు వైపులా సేమ్ బార్డర్, మనకి Length కానీ డిజైన్ కానీ రెండు వైపులా సేమ్ అనేది వస్తుంది.
ఓకే అక్క. Same border.
మనకి ఇంకోటి చెప్పుకోవాలి అనుకుంటే వీటిలో బోర్డర్స్ కలర్స్ అనేవి మారుతాయి మనకి.
ఓకే.
అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా ఇలా డిఫరెంట్ గా అనేది వస్తుందిరా. క్వాలిటీ చూసారు కదా, చాలా మెత్తగా ఉంటది.
ఓకే అక్క.
మనకి ఎవరికైనా సరే ఇట్టే సెట్ అయిపోయే శారీస్, డిజైనర్ వేర్ లాగా సెలబ్రిటీ స్టైల్ లాగా అనేది ఉంటుంది.
చాలా మెత్తగా ఉంది. అవును, బాగుంటాయి.
మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం 6 కలర్స్ అమ్మా.
అంటే మనకి చీకు కలర్ మీద టూ సైడ్స్ బార్డర్ అనేది డార్క్ కలర్ అనేది ఇచ్చేసారు.
అవును,
సో చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది చీకు కలర్. అండ్ ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ బొట్టు మెరూన్ కలర్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెమలి పింఛన్ colour and black, bottle green and ఇది వచ్చేసరికి డార్క్ పాచి గ్రీన్ షేడ్, ఎల్లో కలర్. జస్ట్ ఈ 5 కలర్స్ ఏనక్క మనకి?
6 కలర్స్ అమ్మా.
6 colour chart. Okay.
మొత్తం కూడా 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్, క్వాలిటీ కూడా చాలా హెవీగా అనేది ఉంటుంది.
Okay.
మనకి శారీ విత్ బ్లౌజ్, మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే డిజైనర్ వేరు ఇలా వస్తుందిరా.
Okay.
Blouse వచ్చేసి బుట్ట బ్లౌజ్ వస్తుంది.
Okay. Butta బ్లౌజ్.
పళ్ళు కూడా మనకి ఇదిగో ఇలాగా Rich గా అనేది పళ్ళు వస్తుంది.
Okay. చాలా కొత్త డిజైన్ అసలు.
చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మీరు మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, ఈ ప్రైస్ లో మాత్రం కన్ఫామ్ గా ఎక్కడా ఉండవమ్మా. మనకి జూట్ లెనిన్ అంటేనే చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఈ రోజు వీడియో స్పెషల్ అంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి మన ఆఫర్ సేల్ కూడా మొన్నటిదాకా మన
అవును.
అవును, యానివర్సరీ సేల్.
షాప్ యానివర్సరీ సేల్ అని కూడా పెట్టాం కదా.
అవునక్క.
10,000, 3,000, 6,000 కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా మనం ఏంటంటే గిఫ్ట్ అనేది అందరికీ ఇచ్చాము. మన దగ్గర కొన్న కస్టమర్ ఒక్కళ్ళు కూడా మిస్ అయిన వాళ్ళు లేరు. ప్రతి ఒక్కళ్ళు గిఫ్ట్ తీసుకొని హ్యాపీగా వెళ్ళిన వాళ్ళు లేరా. ఆ ఫొటోస్ కూడా నేను ఒకసారి రెగ్యులర్ గా మన గ్రూప్ లో కానీ స్టేటస్ లో అలా పెడుతున్నాను.
ఓకే అక్క.
చాలా మంది కూడా చూస్తున్నారు, చాలా కామెంట్స్ కూడా పెట్టారు, మంచి పని చేశారు సిస్టర్, బాగుంది అని చెప్పేసి మంచి కామెంట్స్ ఇచ్చారు.
అవును.
అలాగే అందుకని చెప్పేసి అదే బూస్టప్ తో మనం ఈ రోజు ఈ వీడియో అనేది చేస్తున్నాం. అది కూడా ఏంటంటే రీసెల్లర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా మనకి మార్కెట్లో అందుబాటులో లేని ఐటము, అందుబాటులో లేని రేట్లకు అనేది మనం తక్కువ రేట్లకు అనేది ఇస్తున్నాము.
సూపర్ అక్క. అవును, ఇవాళ అయితే మాత్రం కన్ఫామ్గా అందుబాటులో లేని కలెక్షనే మన శ్రీలక్ష్మిలో శారీస్లో అయితే వచ్చేసినాయి అనమాట.
మనకి బయట మార్కెట్ ప్రైస్ కూడా చూసుకుంటే బయట మార్కెట్తో పాటు కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నాము. అది కూడా రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ ఉండాలి, వాళ్ళ బిజినెస్ కూడా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో మనం ఏంటంటే ఎక్కువ మార్జిన్ చూసుకోకుండా ఒక 10 రూపీస్ 15 రూపీస్ మార్జిన్తో అనేది ఇచ్చేస్తున్నాం రా.
అలాగే అక్క.
బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి, ఛాలెంజింగ్ ప్రైజెస్ లాగా చెప్పుకోవచ్చు, కాస్ట్ టు కాస్ట్ సేల్ అయినా చెప్పుకోవచ్చు. అంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము. అది కూడా మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా.
అవును అవును.
మనకి జూట్ లెనిన్ అంటే చాలా ప్రైజెస్ అమ్ముతున్నారు, కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 419 రూపాయలు. సెట్ కి వచ్చేసి చక్కగా 6 కలర్సే కాబట్టి రీసేలర్స్ ఎక్కువగా సెట్ వైస్ తీసుకోవడానికి ట్రై చేయండి.
ఓకే అక్క.
ఎందుకంటే మంచి కలెక్షన్ మీరు మీ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా కానీ మీకు తొందరగా సేల్ అయిపోతుంది. అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజెస్ కానీ పళ్ళూస్ కానీ చూసారు కదా, చక్కగా ఏంటంటే మంచి మంచి డిజైనర్ వేర్ తో అనేది తీసుకొచ్చేసామండి.
అవును.
మంచి ఐటమ్ ఎవ్వరూ మిస్ అవ్వద్దు.
ఓకే అక్క. స్టేటమ్ అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జూట్ లెనిన్ శారీస్ రా. జూట్ లెనిన్ శారీస్ లోనే మనకి డిజైన్ అనేది మాత్రం మొత్తం పోచంపల్లి డిజైన్, చాలా అల్టిమేట్ గా ఉంటది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా మంచి ట్రెడిషనల్ కలర్స్, మనకి చూడంగానే రీసేలర్స్ అయినా సరే ఎవరికైనా సరే తొందరగా ఇష్టపడే కలర్స్, మంచి డార్క్ కలర్ చార్ట్ అనేది వస్తుందమ్మా.
బాగుంది. ఓకే ఓకే అక్క.
మనకి డిజైన్ చూసుకుంటే చూడు మొత్తం కూడా మనకి పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. నేను ఒకసారి లాంగ్ లెంత్ లో కూడా చూపిస్తాను చూడు. మనకి డిజైన్ అనేది
తప్పకుండా. సో కలర్స్ చాలా బాగున్నాయండి. మీకు వచ్చేసరికి డార్క్ కలర్స్ అయితే వచ్చేసినాయి అనమాట. డార్క్ కలర్స్ కి కాంట్రాస్ట్ మనకి కలర్ అయితే వచ్చింది. అండ్ మనకి డార్క్ స్కై బ్లూ కలర్ కి వచ్చేసరికి చీకు కలర్ షేడ్ మీద మళ్ళీ మెరూన్ కలర్ షేడ్ ఇచ్చారు.
మెరూన్ కలర్ షేడ్ అనేది వస్తుంది.
భలే ఉంది కదా.
మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడు చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది.
వావ్, నైస్.
మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో పళ్ళు కూడా చూడు చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
పెద్ద పళ్ళు వచ్చింది.
మనకి బ్లౌజ్ కూడా చిన్న బుటీస్ తో సేమ్ క్లాత్ మీద అనేది వస్తుంది రా.
ఓకే ఓకే.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ రా. బ్లౌజ్ కూడా చాలా బాగుంటది, చిన్న చిన్న బుటీస్ తో అనేది వస్తుంది.
బ్లౌజ్. ఓకే అక్క.
ప్లస్ హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా చిన్న కడీ బార్డర్ అనేది వస్తుందమ్మా. అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. మనకి పళ్ళు గానీ బ్లౌజ్ గానీ క్వాలిటీ అనేది చూసారు కదా, మనకి ఏంటంటే చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా చాలా స్మూత్ గా ఉంటది.
ఓకే ఓకే. అవును
ఎవరికైనా సరే సెట్ అయిపోయే డిజైన్.
అవును.
మొత్తం కూడా మనకి లెనిన్ ఫినిష్, జూట్ లెనిన్ మీద ఏంటంటే పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది.
జూట్ మీద. ఇందా మనం చీకు కలర్ చూసాం కదండి, సేమ్ అదే క్వాలిటీలో మనకు వచ్చేసరికి డిజైన్ అండ్ మనకి డార్క్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒకసారి కలర్స్ అన్ని కూడా లుక్ వేసేద్దాం. మొత్తం మనకి 8 కలర్ చార్ట్ అయితే ఇచ్చేసారు.
మనకి కలర్స్ చూసుకుంటేరా చాలా మంచి కలర్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్, స్కై బ్లూకి వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అమ్మా.
అవును. ఓకే అక్క.
ప్యారెట్ గ్రీన్ రా, ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి navy blue colour combination, red colour కి వచ్చేసి navy blue colour combination, bottle green కి వచ్చేసి red colour combination.
Navy blue. Navy blue. Nice shade.
మనకి ఇది వైన్ కలర్ కి వచ్చేసి చక్కగా మంచి peacock blue colour combination, black colour కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ రా, navy blue colour కి వచ్చేసి మనకి pink Colour combination.
Okay. Black, red, pink. Okay అక్క.
మనకి వైన్ కలర్ లోనే కొంచెం లైట్ వైన్ కలర్ కి Rama green colour combination రా.
so colour చార్ట్ 8 కూడా చాలా డార్క్ కలర్స్ అండి. మీరు సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదా సెట్ లో 4 అయినా తీసుకోవచ్చు. మనకి ఇంతకి ప్రైస్ ఎంత అక్క?
మనకి మన రీసెలర్స్ కోసం మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 419 రూపాయలు రా.
ఓకే.
ఈ ప్రైజెస్ అన్ని కూడా ఏంటంటే ప్రత్యేకమైన వీడియో. ఈ రోజు మనం చూపించే ప్రతి కలెక్షన్ కూడా చూసారు కదా, ఇంకా మార్కెట్ లోకి రాని ఐటమ్, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం అని చేసే వీడియో అమ్మా. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి.
ఓకే.
మంచి ఐటమ్ హెవీ క్వాలిటీతో మీరు ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. మంచి ఐటమ్, అది కూడా తక్కువ ప్రైస్ లో అనేది ఈ రోజు మనం చూపిస్తున్నాము.
అవును, కొత్త ఐటము, మంచి ఐటము, ట్రెండింగ్ కలెక్షన్ అని మన శ్రీలక్ష్మి శారీస్లోనే.
అవునురా.
ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్దాం.
నెక్స్ట్ ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి మంగళగిరి పట్టు ప్లస్ మధురై పట్టు శారీస్ అంటారా. దాంట్లోనే మనం ఒరిజినల్ క్వాలిటీ, మనకి బయట మార్కెట్లోనే కొంచెం తక్కువ క్వాలిటీలు అనేవి వచ్చేసినాయి.
అవును.
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం చూపించే ఈ క్వాలిటీ వచ్చేసి ఒరిజినల్ మనకి ఓం శాంతి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
Super branded.
Quality అనేది మనకి ఫస్ట్ ఏ క్వాలిటీ అయితే వచ్చిందో అదే క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ అనేది చూపిస్తున్నామమ్మ.
ఓకే అక్క.
మనకి అది కూడా సిల్వర్ బుటీస్ తో, సిల్వర్ బుటీస్ లోనే మనకి బుట్ట అనేది చక్కగా ఇలా చిన్న బుట్ట వస్తుంది. బుట్ట కూడా చూడండి మనకి ఏంటంటే గ్యాప్ లేకుండా చాలా దగ్గర దగ్గరగా వస్తుంది.
దగ్గరగా. అవును.
శారీ స్టార్టింగ్ నుంచి పళ్ళు పాటు వరకు ఎండింగ్ వరకు ఏంటంటే మనకి బుట్ట అనేది ఫుల్ గా వస్తుంది.
ఓకే.
మనకి బోర్డర్ కూడా చూసుకుంటే చక్కగా అటు చిన్న బోర్డర్ కాదు, పెద్ద బోర్డర్ కాదు, చక్కగా మీడియం సైజ్ లో ఇలాగ డిఫరెంట్ గా మనకి బోర్డర్ లో కూడా చూడండి అంతా కూడా ఏంటంటే డబల్ బోర్డర్ అనేది వస్తుంది.
పెద్ద బార్డర్ కాదు, మంచి డబుల్ బార్డర్.
మనకి పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ కూడా చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి ఏంటంటే పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఫుల్ జకార్డ్, ఎలా అయితే మనకి పట్టు చీరలకి ఎలాంటి పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందో అదే విధంగా అనేది మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే అక్క. అవును. ఇప్పుడు మనకేంటంటే ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్లో అసలు ఇది ఒకటి నెంబర్ 1 కలెక్షన్. ప్రతి ఒక్కళ్ళ కబోర్డ్లో ఈ శారీ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే అనమాట. అంత మంచి కలెక్షన్ అండి. మనకు వచ్చరికి 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది. మన ఫస్ట్ క్వాలిటీ మనకి మంచి బ్రాండెడ్ అంటే నెంబర్ 1 బ్రాండెడ్ అంటే ఇంక ఇదే మనకు వచ్చేసరికి ఈ శారీస్లో.
ఇదే మనకేంటంటే మధురై పట్టులో కొన్ని చోట్ల బయట మార్కెట్ లో కొద్దిగా 50 రూపీస్ వేరియేషన్ తో అమ్ముతున్నారు, కానీ ఈ క్వాలిటీ అనేది ఎవ్వరు అమ్మట్లేదురా.
అవును.
ఈ క్వాలిటీ బయట మార్కెట్ లో ఎక్కడా దొరకదు. మన శ్రీలక్ష్మి శారీస్ లో స్పెషల్ గా అనేది తెప్పించాము. మనం ఇంతకు ముందు కూడా చాలా మందికి ఇచ్చాము. వాళ్ళందరూ కూడా ఏంటంటే మాకు సేమ్ అదే క్వాలిటీలో బుటీస్ వేరే అని డిజైన్ మారాలి అని అడిగారు.
అంటే ఇప్పుడు ఒక్కసారి వాడామంటే ఇంకా అదే బ్రాండ్ని ఇంకా రన్ అయిపోతూనే ఉంటుంది.
మనకేంటంటే సేమ్ అదే క్వాలిటీలో డిజైన్లు డిఫరెంట్ గా కావాలి అని చెప్పేసి చాలా మంది అడిగారా. మాకు బయట ఎక్కడ ట్రై చేసినా మీ దగ్గర తీసుకున్న క్వాలిటీ అనేది ఎక్కడా దొరకట్లేదండి, మాకు మళ్ళీ కావాలి అని చెప్పేసి చాలా మంది నన్ను చాలా వాట్సాప్ లో రిక్వెస్ట్ అనేది పెట్టారు.
ఓకే. ఓకే అక్క.
అందుకని చెప్పేసి మళ్ళీ మనం అదే సేమ్ ఫస్ట్ క్వాలిటీతోనే మనం మధురై పట్టు శారీస్ అనేవి తెప్పించేసాము.
ఓకే,
ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అది కూడా ఒరిజినల్ క్వాలిటీ 649 రూపాయలు రా.
చాలా రీజనబుల్ ప్రైస్. సో బయటంతా కూడా, సో మనకి బయటంతా కూడా మనకి ఇదే బ్రాండెడ్ 799, 750 అలా సేల్ చేస్తున్నారండి. సో మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసరికి కేవలం 650 రూపాయలు మాత్రమే. సో సెట్ వైజ్లో మనకి సగం ఆఫర్ ఉంది కదక్క,
3 అయినా తీసుకోవచ్చు, 4 అయినా తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అమ్మ.
3 అయినా తీసుకోవచ్చు, 5 అయినా. ఓకే.
కాకపోతే ఏంటంటే మనకి 6 కలర్స్ కూడా మంచి మెయిన్ కలర్స్, మనకి పికాక్ బ్లూ కానీ పర్పుల్ కలర్ కానీ, మనకి పింక్ లోనే కొంచెం dark pink, royal blue, Rama green, wine colour, ఇలా మెయిన్ కలర్సే వచ్చినాయి కాబట్టి రీసేలర్స్ ఎవరైనా సరే మెయిన్ సెట్ వైజ్ తీసుకోవడానికి ట్రై చేయండి.
అవును. ఓకే,
ఎందుకంటే మంచి కలర్స్ మీరు ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా ఇంత హెవీ క్వాలిటీతో మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు కాబట్టి ముందు ప్రిఫరెన్స్ అనేది మాత్రం సెట్ వైజ్ తీసుకోవడానికి ట్రై చేయండి.
సెట్ వైజ్గా. ఓకే అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి మధురై పట్టు శారీస్ లోనే మనం ఇందా చూపించాం కదా, అదే ఒరిజినల్ క్వాలిటీతో మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనం ఇందాక ఇది సిల్వర్ అనేది చూపించాం కదమ్మా, ఇది వచ్చేసి మనకి కాపరు ప్లస్ సిల్వర్ మిక్సప్ లో అనేది వస్తుందిరా.
అవునక్క. ఓకే.
మనకి ఏంటంటే బుట్టి కూడా డబల్ బుట్ట, డబల్ బుట్ట వచ్చేసి మనకి బుట్టాలోనే చూడు కాపర్ వీవింగ్ వస్తుంది, సిల్వర్ వీవింగ్ తో అనేది వస్తుంది.
చలో.
మనకి బోర్డర్ లో కూడా చూసుకుంటే ప్లస్ గ్యాప్ బోర్డర్ టైప్ లో డబల్ బోర్డర్ అనేది వస్తుంది, సిల్వర్ వీవింగ్ ఉంటుంది, కాపర్ వీవింగ్ తో అనేది వస్తుందిరా.
ఓకే అక్క.
క్వాలిటీ అనేది మాత్రం ఒరిజినల్ క్వాలిటీ అండి. బయట ఏదో కొంచెం తక్కువ ప్రైస్ లో ఉంటుంది అనుకోమాకండి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్వాలిటీ. ఒరిజినల్ క్వాలిటీ ఎక్కడా కూడా మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం ఉండదండి.
సూపర్.
మనం ఏంటంటే చాలా మంది మన దగ్గర తీసుకున్న కస్టమర్ మాకు అదే క్వాలిటీలో కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మనం ఒరిజినల్ క్వాలిటీ మాత్రమే తెప్పిస్తున్నామండి.
ఓకే.
మనకి కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం 6 కలర్స్ వస్తాయి. మనకి dark wine colour, royal blue, ఇది వచ్చేసి peacock blue, Green, pink, మనకి ఇది ఏంటంటే రామా గ్రీన్ లోనే కొంచెం డార్క్ కలర్, ఇలా 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది.
Peacock blue.
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 699 రూపాయలు రా.
ఓకే అక్క.
అది కూడా ఏంటంటే ఒరిజినల్ క్వాలిటీ.
699.
ప్లస్ మనకి ఏంటంటే మార్కెట్ లో ఇప్పుడు దాకా ట్రెండింగ్ లో సిల్వర్ ప్లస్ జరీ అనేది నడుస్తుంది.
అవును అవును
ఇలా కాపరు సిల్వర్ వీవింగ్ తో అనేది ఎక్కడా రాలేదురా. ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో అనేది తెప్పించాము.
అవును అవునవును.
అది కూడా ఒరిజినల్ క్వాలిటీతో అనేది తెప్పించామురా.
చాలా బాగుంది.
మనకి పళ్ళు కూడా చూసుకుంటే టజిల్స్ అనేవి ఇలా హెవీగా వస్తుంది. మనకి పల్లులు కూడా ఏంటంటే రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది, జకార్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ జకాడ్ అనేది వస్తుందిరా.
సో మనకి ప్యూర్ జకార్ బ్లౌజ్ తో అయితే వచ్చేస్తుంది. డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్ అండి. మీకు వచ్చేసరికి ఫుల్ క్వాలిటీ అయితే ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీ ఐటమ్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. మినిమం సెట్ వైజ్ కి 6 వచ్చాయి కాబట్టి సెట్ టు సెట్ తీసుకోవడానికి ట్రై చేయండి. లేదా మినిమం ఒక 4 శారీస్ అయినా కేవలం 699 రూపాయలు మాత్రమే.